మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో. Sai Pallavi ఈ పేరు తెలియని తెలుగు వాళ్ళుండరు. ప్రేమం మూవీతో అలాగే D5 షోతో చాలా ఫేమస్ అయింది. Sai Pallavi D5 అప్పుడే డాన్సర్గా తెలుగులో మంచి పేరు తెచ్చుకుంది. Sai Pallavi స్టడీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో డాక్టర్ కోర్స్ కూడా చేసేసింది. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ప్రేమంలో హీరోయిన్గా చేసింది. ప్రేమం మూవీతో మలయాళంలో హిట్ కొట్టడంతో ఒక్క మలయాళమే కాదు నేషనల్ వైడ్గా ఫేమస్ అయింది. ఆ తరువాత కూడా చాలా సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ప్రేమం తెలుగు రీమేక్లో నాగచైతన్య పక్కన హీరోయిన్గా ఛాన్స్ వచ్చినా చేయలేదు. అయితే Sai Pallavi ఈ మధ్య Varun Tej తో శేఖర్ కమ్ముల డైరెక్షన్లో Fidaa Movie చేసింది. ఈ మూవీ తెలుగులో ప్రేమం కంటే ఎక్కువ హిట్ అయింది. Sai Pallavi కూడా మంచి మార్కులు పడ్డాయి. తెలంగాణ అమ్మాయిగా Sai Pallavi యాక్టింగ్ ఈ మూవీకి ప్లస్ అయింది. అయితే Sai Pallavi ఈ మధ్య ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఆసక్తికరమైన న్యూస్ చెప్పింది. అదేంటంటే తన మూవీలకు తానే డబ్బింగ్ చెప్తుందట. అంటే Fidaa మూవీలో కూడా తెలంగాణ యాస పర్ఫెక్ట్గా చెప్పి అందరి మనసు దోచింది Sai Pallavi. ఇంకో విషయం ఏంటంటే డైరెక్టర్కి కూడా ముందే చెప్తుందట, తన క్యారెక్టర్కి తానే డబ్బింగ్ చెప్తాని, లేదంటే మూవీ చేయనని తెగేసి చెప్తుందట. అంటే తన మూవీ డబ్బింగ్ తానే చెప్తాని కండిషన్కి డైరెక్టర్ ఓకే చెప్తేనే మూవీ చేస్తుందట. Sai Pallavi తమిళమ్మాయి అయినప్పటికీ ప్రేమం మలయాళం మూవీకి అలాగే Fidaa Telugu movie కి తానే డబ్బింగ్ చెప్పింది. అయితే తన వాయిస్ సెట్ అవ్వకపోతే తాను డబ్బింగ్ చెప్పదట, సెట్ అవుతుందంటేనే తాను డైరెక్టర్కి ముందే చెప్తుందట. ఏది ఏమైనా Sai Pallavi Fidaa మూవీలో తన డబ్బింగ్ తానే చెప్పి తెలంగాణ యాసలో మనందరినీ మైమరిపించింది. ఇంకా వచ్చే మూవీస్ కూడా Sai Pallavi డబ్బింగ్ చెప్పి టాప్ హీరోయిన్ అవ్వాలని కోరుకుందాం.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.